ప్రతి ఒక్కరూ ఆన్లైన్ లావాదేవీలపైన తప్పకుండా అవగాహన కలిగి ఉండాలని, ఆర్థిక మోసాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, విద్యార్థులు పొదుపును అలవాటు చేసుకోవాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ తెలిపారు. హన్మకొండ సుబేదారిలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆర్థిక అక్షరాస్యత అవగాహన కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆన్లైన్ లావాదేవీలపైన తప్పకుండా అవగాహన కలిగి ఉండాలన్నారు. ఆర్థిక మోసాల పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. విద్యార్థులు పొదుపును అలవాటు చేసుకోవాలని సూచించారు. ఆర్థిక అక్షరాస్యత అంశంపై మంచి కార్యక్రమాన్ని నిర్వహించారని కలెక్టర్ పేర్కొన్నారు. సమావేశంలో జరుగుతున్న సైబర్ నేరాలపై విద్యార్థులు తమ తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలన్నారు. జిల్లా విద్యాశాఖ అధికారి డాక్టర్ అబ్దుల్ హై మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పొదుపును అలవాటు చేసుకోవాలని, విద్యార్థులు ఆర్థిక అక్షరాస్యతపై అవగాహన కలిగి ఉండాలన్నారు. ఈ సందర్భంగా ఆర్థిక అక్షరాస్యత అవగాహన పుస్తకాన్ని కలెక్టర్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. పాఠశాలలో నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని హన్మకొండ జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ర్యాలీని ప్రారంభించిన అనంతరం పాఠశాల నుండి అదాలత్ కూడలి నుండి అంతర్ రోడ్డు మీదుగా పాఠశాల వరకు విద్యార్థులు అధికారులతో కలిసి కలెక్టర్ ర్యాలీగా సాగారు. లీడ్ డిస్ట్రిక్ట్ మేనేజర్ శ్రీనివాస్ అధ్యక్షతన నిర్వహించిన ఈ సమావేశంలో ఎస్బీఐ రీజనల్ మేనేజర్ రఘునాథ్, జిల్లా పరిశ్రమల శాఖ general manager M Hariprasad, B C welfare D D Ramreddy, పశు సంవర్ధన శాఖ ఏడీ డాక్టర్ శ్రీనివాస్, జిల్లా అగ్నిమాపక అధికారి భగవాన్ రెడ్డి, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు నెహ్రూ, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.